Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటే శీఘ్రస్కలనం, వీర్యం త్వరగా పడిపోతుందని చాలా మంది కొన్ని వందల ఫోన్స్ మాకు వస్తూనే ఉంటాయి. కారణాలు ఏంటి? ఇంత ముందు వీడియోస్ వల్ల కూడా నేను చాలా రకాల కారణాలు, చాలా రకాల మెడిసిన్, చాలా రకాల చిట్కాలు, వాటికి సంబంధించినటువంటి అన్ని జాగ్రత్తల గురించి కూడా చెప్పడం జరిగింది. అయినా స్టిల్ అగైన్ నేను మళ్ళీ దీని గురించి ఒక వీడియో తీయడాన్ని నేను ఎందుకు అనుకుంటున్నా అంటే చాలా మంది తెలియక ఇబ్బంది పడుతున్నారు. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మీరు మ్యారీడా అన్మ్యారీడా, ఇక్కడ రెండు పార్ట్స్ చెప్తాను నేను. మీరు కనుక అన్మ్యారీడ్ అయినట్లయితే మీరు ఏ స్త్రీ దగ్గరికైనా వెళ్ళినప్పుడు మీకు భయం కానీ, టెన్షన్ కానీ, ఎగ్జైట్మెంట్ కానీ, ఓవర్ రొమాన్స్ లాంటివి కానీ, ఆతృత అధికంగా ఉన్న వీర్యం తొందరగా స్ఖలనం అయిపోయే అవకాశం ఉంది. దాని గురించి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. ఇక మ్యారేజ్ అయ్యి రెగ్యులర్ పార్టిసిపేషన్లో ఉండి కూడా 1 మినిట్ బిలోలోలే మీకు వీర్యం కనుక పడిపోతుందంటే దాన్ని ఖచ్చితంగా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్, నరాల బలహీనత వల్ల కలిగేటువంటి శీఘ్రస్కలనం అని మనం చేసుకోవచ్చు. దీనికి గల కారణాలు ఏంటి? శీఘ్రస్కలనం కావడానికి చాలా రకాల కారణాలు బాడీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంటాయి. ముందుగా డిప్రెషన్స్, ఆలోచనలు అధికంగా ఉండడం వల్ల కానివ్వండి, ఎక్కువగా ఫ్యాట్ ఉన్న వాళ్ళలో కానివ్వండి, రేడియేషన్ ప్రాంతాల్లో అధికంగా వర్క్ చేసే వాళ్ళలో కానివ్వండి, డ్రింకింగ్, స్మోకింగ్, పొగాకు ఉత్పత్తులు ఇలాంటి అధికంగా తీసుకునే వాళ్ళలో కానివ్వండి, hasthaprayogam, ఓకేనా, masterbution అధికంగా చేసే వాళ్ళలో కానివ్వండి, ఈ బ్లూ ఫిల్మ్స్ అధికంగా చూసి ఇన్స్పైర్ అయ్యి దానిలాగా చేయాలి అనుకొని ప్రయత్నాలు చేసే వాళ్ళలో కానివ్వండి, ఓవర్ రొమాన్స్ కావాలి అని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళలో కానివ్వండి, ఈ సమస్యలు అధికంగా వస్తుంటాయి. అంతేకాకుండా కొంతమందికి బలహీనతల వల్ల, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల, టెస్టోస్టెరాన్ లోపం వల్ల కూడా ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. అయితే ఇది క్యూర్ చేసుకోలేనటువంటి మెడిసిన్ అయితే అంటే సారీ వ్యాధి అయితే కాదు. మాకు ఫోన్ చేసి చాలా మంది, సార్ నేను పలానా అమ్మాయి దగ్గరికి వెళ్ళాను, నాకు ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లోనే అసలు ఏం చెయ్యకముందే, టచ్ చేయకముందే పడిపోయింది, అమ్మాయి దగ్గర నేను బాగా ఇన్సల్ట్గా ఫీల్ అయ్యాను, నాకు అది లేదు ఇది లేదు అని అనడం జరిగింది, దానివల్ల నాకు తలెత్తుకోలేకపోతున్నాను, నేను సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాను అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. లేదా రేపు నా భార్య దగ్గరికి వెళ్తే నేను సుఖ పెట్టగలనా లేదా అని డౌట్గా ఉంది నా మీద అని కూడా చాలా మంది కూడా డిప్రెషన్లో ఉన్నారు. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. మనకు ఒక జ్వరము, దగ్గు, జలుబు ఎలాగైతే వచ్చి తగ్గిపోతాయో ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ కూడా మనము ఒక డిఫరెంట్ పద్ధతి ద్వారా మనం కంట్రోల్ చేసుకోవచ్చు, టైమింగ్ పెంచుకోవచ్చు. దీనికి అంటే సరైనటువంటి మంచి వ్యాయామము, మంచి ఫుడ్, వాకింగ్ ఇవన్నీ తప్పనిసరి. ఇది బాడీని అంతా కూడా స్టేబుల్గా ఉంచడానికి మనకు చక్కగా ఉపయోగపడుతుంది. ఇక టైమింగ్ పెరగాలి అంటే అంగం మీద ఉన్నటువంటి నరాలకు పటుత్వాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. ఈ పటుత్వం వల్లనే అవి ఎక్కువసేపు ఆ వీర్యం రాకుండా అది మేనేజ్ చేయగలుగుతుంది. వీర్యం ఒకసారి జనరేట్ అయిన తర్వాత అది కంట్రోల్ చేయాలి అంటే అంగం మీద ఉన్నటువంటి నరాలకు, కండరాలకు మాత్రమే సాధ్యమవుతుంది. ఓకేనా? కాబట్టి ఈ సందర్భాల్లో మనము ఈ masterbution అలవాట్లు కానివ్వండి, డ్రింకింగ్, స్మోకింగ్, ఎగ్జైట్మెంట్లు, టెన్షన్లు, బయట ఎవరైనా చూస్తారా అని తొందరపాట్లు, ఆ గాబర గాబర చేయడము, పని అయిపోయిందా, ఇలా చాలా రకాలైనటువంటి వాటిని మనం తగ్గించుకొని స్టాప్ అండ్ ప్లే టెక్నిక్స్ అంటే ఆపడం చేయడం, ఆపడం చేయడం, అంటే వీర్యం పడుతున్న సమయంలో ఆపడం, మళ్ళీ తిరిగి కొద్దిసేపు అయినాక మళ్ళీ చేయడం, ఇలాంటి వల్ల అక్కడ ఉన్నటువంటి నరాలకు పటుత్వము అదేవిధంగా బలం అనేది చేకూరడం జరుగుతుంది. ఇకపోతే దీనికి సపరేట్ గా కొన్ని చిట్కాలను కూడా నేను చెప్పడం జరిగింది. అది ఇంటర్నల్ గా కొంతవరకు సెట్ అయినప్పటికీ కొన్ని సందర్భాల్లో సమస్య హెవీగా ఉన్నప్పుడు దీనికి మెడిసిన్ అనేది ఖచ్చితంగా వాడుకోవాలి. ఈ మెడిసిన్ లో వచ్చేసి మనకు మంచి రిజల్ట్ వచ్చే మెడిసిన్స్ వచ్చేసి చాలా రకాలు ఉన్నాయి. అశ్వగంధ కానివ్వండి, శతావరి, నేలతాడి, నేల గుమ్మడి, సుగంధి పాల, అతిమధురం, కపికచ్చు, ఇలాంటివన్నీ కూడా చాలా అద్భుతమైన ఫలితాలు అందిస్తాయి. ఇక బస్వాలలో వచ్చేసరికి వంగ బస్వం కానివ్వండి, అబ్రక బస్వం కానివ్వండి, స్వర్ణ బస్వం, హీరా బస్వాలు, ఇవన్నీ కూడా చాలా అద్భుతమైన ఫలితాలను అందిస్తాయి నరాలకు మంచి బలాన్ని ఇవ్వడానికి, లైంగిక పటుత్వాన్ని పెంచడానికి. వీటి కాంబినేషన్ లో వాడాలి అనుకుంటే చాలా మంది కూడా నాకు ఫోన్ చేసి, సార్ ఆయుర్వేద షాప్ లో ఈ టాబ్లెట్ వాడుతున్నాను, ఇది బాగా పనిచేస్తుందా, లేదా రోడ్డు మీద పెట్టిన దగ్గరికి వెళ్తే వాడు అవి ఇవి బస్వాలు తీసుకొచ్చుకోమన్నాడు, దాన్ని కలిపి వాడితే పనిచేస్తుందా, ఇలాంటివి చేయొద్దు. ఖచ్చితంగా మీకు వీలైతే మీకు దగ్గరలో ఉన్న అనుభవజ్ఞులైన ఆయుర్వేదిక్ డాక్టర్ల పర్యవేక్షణలోనే వాడండి. మెడికల్ షాపుల వాళ్ళు చెప్పిల్లని, రోడ్ల మీద బండ్లు పెట్టిన వాళ్ళు చెప్పిల్లని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మెడిసిన్స్ వాడవద్దు. మీకు ఎవరు తెలియకపోతే నేరుగా కూడా మాకు, అంటే కొంతమంది భయపడుతూ ఉంటారు, ఇప్పటికి కూడా మాకు ఫోన్ చేస్తారు, నేను హలో అనగానే రమేష్ ఉన్నాడా, సురేష్ ఉన్నాడా, నరేష్ ఉన్నాడా అని ఫోన్ చేసి ఆ రాంగ్ నెంబర్ అని పెట్టేది. వాళ్ళకు ధైర్యం సరిపోదు, మాట్లాడాలి, వాళ్ళ సమస్య గురించి చెప్పాలి అని అనుకుంటే వాళ్ళకి ఆ ధైర్యం సరిపోక ఏదో ఒకటి చెప్పేసి పెట్టేస్తుంటారు. కొంతమంది వాటి మిస్డ్ కాల్ కూడా ఇస్తారు. ఎందుకు ఇస్తారు? ఫోన్ పనిచేస్తుందా లేదా, నిజమేనా కాదని. సో అట్లా కూడా ఉన్నారు చాలా మంది కూడా. కాబట్టి మీ దగ్గరలో అనుభవజ్ఞ డాక్టర్లు ఉంటే వాళ్ళని సంప్రదించండి, లేదా మాకు కూడా మమ్మల్ని అయినా మీరు సంప్రదించవచ్చు. మీకు ఎవరు తెలియకపోతే పైన స్పోతు నెంబర్స్కి ఫోన్ ద్వారా, లేదా వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ని పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDYAM channel మీకు అందిస్తుంది. ఇలాంటి సమస్యలు ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. ఖచ్చితమైనటువంటి కోర్సు వాడడం వల్ల మీ సమస్యలు మళ్ళీ తలెత్తకుండా మీరు చూసుకోవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాల్ని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.